మచిలీపట్నం ప్రజల చిరకాల వాంఛ బందరు పోర్టు మొదటిసారి శంకుస్థాపన చేసి దాదాపు పదిహేనేళ్లు గడిచింది. ఒకటి కాదు, రెండు కాదు, ముచ్చటగా మూడుసార్లు శంకుస్థాపన జరిగినా పోర్టు నిర్మాణంలో ఏమాత్రం కదలిక లేదు. ప్రభుత్వాలు మారుతుండడంతో ముందుకు వెనక్కి అన్నట్లయింది ఈ ఓడరేవు నిర్మాణ పరిస్థితి. నిర్దిష్ట సమయానికి ఓడరేవు అందుబాటులోకి వచ్చి ఉంటే స్థానిక ప్రజలకు మాత్రమే కాకుండా రాష్ట్ర అభివృద్ధికి చేదోడుగా ఉండేది. ఎన్నో ఇక్కట్లు ఎదుర్కొంటూ ఏళ్లుగా ముందుకు కదలని సమస్యకు కూటమి ప్రభుత్వ చొరవతో తెరపడనుంది. పోర్టు నిర్మాణ పనులను ముందుకు తీసుకువెళ్లేందుకు ప్రభుత్వం కదిలింది. మరి సకాలంలో ఓడరేవును అందుబాటులోకి తీసుకువచ్చేందుకు ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకోనుంది? పోర్టు అందుబాటులోకి వస్తే కలిగే లాభాలేంటి?
మచిలీపట్నం పోర్ట్ కృష్ణా జిల్లా ప్రజల కళ. ఈ మచిలీపట్నం పోర్టుకి అనేక సార్లు శంకుస్థాపనలు జరిగాయి, పనులు మాత్రం ప్రారంభం కాలేదు. ఇప్పుడు మచిలీపట్నం పోర్టు నిర్మాణ పనులు శరవేగంగా జరుగుతున్నాయి. కృష్ణా జిల్లా ప్రజల చిరకాల వాంఛైన మచిలీపట్నం పోర్టు పనులు ఏ దశలో ఉన్నాయి, అలాగే పోర్టు ఎప్పటికీ ప్రజలకు అందుబాటులోకి వస్తుంది, ఇక్కడ సంబంధించి ఓడలు కానీ లేకపోతే షిప్పులు కానీ ఎప్పటి నుంచి రాకపోకలు సాగిస్తాయి అన్న అంశాలను ఇప్పుడు చూద్దాం.
ప్రభుత్వాలకు ఆదాయం తెచ్చిపెట్టే వాటిలో పోర్టులు ఒక భాగం. ఆదాయ వనరు మాత్రమే కాదు, మత్స్యకారులు, చిన్న మధ్యతరహా కార్మికులకు ఉపాధి మార్గం. పోర్టుల వల్ల స్థానిక అభివృద్ధి మాత్రమే కాకుండా దేశాభివృద్ధి కూడా జరుగుతుంది. విదేశాలతో వాణిజ్య సంబంధాలు బలోపేతం చేసుకోవడంలోనూ పోర్టులు కీలకం. ఈ క్రమంలోనే కృష్ణా జిల్లాలో వెనకబడిన ప్రాంతమైన మచిలీపట్నంలో వైఎస్ రాజశేఖర్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉండగా పోర్టు నిర్మాణానికి శంకుస్థాపన జరిగింది. అయితే పనులు మాత్రం ముందుకు సాగలేదు. సరిగ్గా దశాబ్ద కాలం అంటే రెండు వేల పంతొమ్మిదిలో చంద్రబాబు సీఎంగా ఉండగా ఓడరేవు నిర్మాణం పనులు ప్రారంభించారు. ఓ ప్రైవేటు సంస్థకు పీపీపీ విధానంలో బాధ్యతలు అప్పగించారు. అదే ఏడాది అధికారం చేపట్టిన వైకాపా ప్రభుత్వం గతంలో ఒప్పందం కుదుర్చుకున్న గుత్తేదారులు సకాలంలో పనులు పూర్తి చేయలేదన్న కారణాలతో పాటు ప్రైవేటు పద్ధతిలో కాకుండా ప్రభుత్వ పరంగానే పనులు చేపట్టాలనే ఉద్దేశంతో రివర్స్ టెండరింగ్కు పిలిచింది. అంతే, అక్కడితో మళ్లీ పనులకు బ్రేక్ పడినట్లయింది. నాటి నుంచి నత్తనడకన సాగుతూ వస్తోన్న పనులను కూటమి ప్రభుత్వం వేగవంతం చేసింది. మచిలీపట్నం పోర్టు పనులు వైకాపా హయాంలో రెండు వేల ఇరవై మూడు జులైలో ప్రారంభమైన పనులు అనుకున్నంత వేగంగా సాగలేదు. అప్పటి ప్రభుత్వం చేసిన మార్పులు, భూసేకరణలో ఇబ్బందులు, కావలసిన ముడిసరుకు అందుబాటులో లేకపోవడం, పలు అనుమతుల ఆలస్యం, ప్రణాళికల్లో మార్పులు తదితర ఇబ్బందులు ఆలస్యానికి కారణమని అధికారులు, గుత్తేదారు సంస్థ ప్రతినిధులు తెలిపారు. అయితే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పోర్టు పనులపై ప్రత్యేకంగా దృష్టి సారించిన సీఎం చంద్రబాబు పనులను రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ నాటికి పూర్తి చేయాలని అధికారులను ఆదేశించారు. అనుకున్న లక్ష్యానికి పూర్తి చేయాలని గుత్తేదారు సంస్థతో ముఖ్యమంత్రి సమీక్షలు నిర్వహించారు. చంద్రబాబు పోర్టును స్వయంగా సందర్శించారు. రాష్ట్ర సచివాలయ అధికారులు ఓడరేవు పనుల తీరు తెలుసుకుంటున్నారు. మచిలీపట్నం పోర్టు పనులను మూడు వేల ఆరు వందల అరవై తొమ్మిది కోట్ల రూపాయల అంచనాలతో మేఘా ఇంజనీరింగ్ అండ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ సంస్థ చేపట్టింది. వాస్తవంగా ప్రభుత్వం నిర్దేశించిన గడువు రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్తో ముగిసింది. మెటీరియల్లో కొరత, ఇతర కారణాలతో ఆ గడువును రెండు వేల ఇరవై ఆరు నవంబర్ వరకు పొడిగించారు. ప్రస్తుతం పంతొమ్మిది వందల ఎకరాల్లో పనులు జరుగుతున్నాయి. ఇప్పటి వరకు యాభై నుంచి యాభై ఐదు శాతం పూర్తయినట్లు గుత్తేదారు సంస్థ వెల్లడించింది. పద్నాలుగు వందల మంది కార్మికులు పోర్టు పనుల్లో నిమగ్నమయ్యారు. నేటికి సుమారు పద్నాలుగు వందల కోట్ల రూపాయల పోర్టు పనులు జరిగినట్లు నిర్మాణ సంస్థ ప్రతినిధి తెలిపారు.
ప్రజల చిరకాల వాంఛ మచిలీపట్నం పోర్ట్. ఆంధ్రప్రదేశ్ ప్రజలకు కూడా ఇది చిరకాల వాంఛ. మనం మొదలుపెట్టి రెండు సంవత్సరాలు అవుతుందండి. ఇది మొత్తం పద్దెనిమిది వందల ఎకరాలతో మొదలైంది ఫేజ్ వన్. నాలుగు బర్తులు, ఎనభై వేల టన్నుల షిప్పులు తీసుకురావడం కోసం మనం చేసుకున్నది. ఇది మనకి వచ్చే సంవత్సరం అంటే నవంబరు ఇరవై ఇరవై ఆరు కల్లా పూర్తి చేసి పూర్తి స్థాయిలో అందుబాటులోకి తీసుకురావాలని మొదలుపెట్టాము. దీనికి గిడ్డంగులు కానీ, buildings, administrative building, canteen house, gate కాంప్లెక్స్లు, కస్టమ్స్, సెక్యూరిటీ అన్నీ కూడా ఆ టైంకి అయిపోతాయి మనకి. ఇరవై ఇరవై ఆరు నవంబర్ మనం పెట్టుకున్న టైము. మన ప్రభుత్వాన్ని కూడా అప్పటి వరకు అడిగాము, అప్పటి వరకు ఎక్స్టెన్షన్ ఇస్తున్నాము అని చెప్పి తెలిసింది.
ముప్పై ఐదు మిలియన్ మెట్రిక్ టన్నుల సరుకు రవాణా సామర్థ్యంతో మచిలీపట్నం పోర్టు నిర్మాణం చేస్తున్నారు. ఇది పూర్తయితే ప్రత్యక్షంగా ఐదు వేలు, పరోక్షంగా యాభై వేల మందికి ఉపాధి అవకాశాలు లభించనున్నాయి. ఓడరేవు నిర్మాణంలో పూడిక తీయడం అత్యంత కీలకంగా మారింది. మొత్తం యాభై ఆరు మిలియన్ క్యూబిక్ మీటర్లు మాత్రమే డ్రెడ్జింగ్ పూర్తయింది. ఎనభై వేల మెట్రిక్ టన్నుల సామర్థ్యం ఉన్న ఓడలు సులువుగా రావడానికి బెర్తుల వద్ద నాలుగు వందల యాభై మీటర్ల విస్తీర్ణంలో పూడిక తీయనున్నారు. బెర్తుల నిర్మాణం అయిపోగానే హాలెండ్ నుంచి ఎనిమిది భారీ డ్రెడ్జింగ్ యంత్రాలొస్తాయని, రెండు వేల ఇరవై ఆరు జనవరి నుంచి ఈ పనులు మొదలుపెట్టి అనుకున్న లక్ష్యానికి ముందే పోర్టును సిద్ధం చేసేలా ప్రణాళిక రూపొందించామని అధికారులు, గుత్తేదారు సంస్థ ప్రతినిధులు వివరించారు.
ప్రస్తుతం నాలుగు బెర్తులకు సంబంధించి అరవై నాలుగు మీటర్ల లోతుకు పన్నెండు వందల పిల్లర్లు నిర్మించారు. ప్లాట్ఫామ్ పూర్తయ్యే దశలో ఉంది. అరవై శాతం ఈ పనులు జరిగాయి. ఒక్కో బెర్తు మూడు వందల మీటర్ల పొడవు, ముప్పై ఐదు మీటర్ల వెడల్పు ఉంటుంది. స్లాబ్ పూర్తయ్యాక వీటి మధ్యలోకి ఓడ వచ్చేందుకు పదిహేను మీటర్ల లోతు వరకు పూడిక తీయనున్నారు. మొత్తం పదహారు బెర్తులు ఇక్కడ ఏర్పాటు చేయాల్సి ఉండగా మొదటి దశలో నాలుగు బెర్తులు నిర్మిస్తున్నారు. మిగతా పన్నెండు బెర్తులు పోర్టు అవసరాన్ని బట్టి విస్తరించనున్నారు. ఓడలు పోర్టులోకొచ్చే సమయంలో అలల తాకిడిని నియంత్రించేందుకు పోర్టుకు రెండు వైపులా అడ్డుకట్టల నిర్మాణ పనులు ఎనభై ఐదు శాతం పూర్తయ్యాయి. ఓడరేవులో ఒక్కోటి ఒకటి పాయింట్ ఎనిమిది సున్నా లక్షల మెట్రిక్ టన్నుల సామర్థ్యంతో నిర్మిస్తున్న నాలుగు గోదాములు డెబ్బై శాతం పూర్తయ్యాయి. పోర్టు ప్రధాన గేటు వద్ద పరిపాలన, అగ్నిమాపక, కస్టమ్స్, సెక్యూరిటీ, క్యాంటీన్ భవనాలు నిర్మిస్తున్నారు. పడవలు, ఓడలు, పోర్టులోని సామాగ్రి మరమ్మతులు చేసేందుకు వర్క్ షాప్, సుమారు ఏడు కిలోమీటర్ల రక్షణ గోడ తదితర నిర్మాణ పనులు యాభై శాతం పూర్తయ్యాయి.
మచిలీపట్నం పోర్టులో పనులు శరవేగంగా జరుగుతున్నాయి. ఏ పోర్టు నిర్మాణానికైనా ప్రధానంగా డ్రెడ్జింగ్ అనేది చాలా ముఖ్యం. ఎందుకంటే సముద్రంలో నుంచి వచ్చే ఏదైనా షిప్లు ఈ బెర్తల దగ్గరికి రావాలంటే ఈ డ్రెడ్జింగ్ అనేది చాలా కీలకం. ఈ ఇసుక తొలగి తొలగింపు వల్ల ఏదైతే ఉందో ఈ షిప్లు లోనకు వచ్చే అవకాశం ఉంటుంది. అసలు ఈ మచిలీపట్నం పోర్టులో ఈ డ్రెడ్జింగ్ అనేది ఎంత జరిగింది, ఇంకా ఎంత చేయాల్సి ఉంది, అలాగే ఎప్పట్లోగా ఈ డ్రెడ్జింగ్ అనేది పూర్తి చేసే అవకాశం ఉంది అనే వివరాలను గుత్తేదారు సంస్థ ప్రతినిధులు ఉన్నారు, వారితో మాట్లాడదాం. సార్ చెప్పండి, ఇప్పటి వరకు కూడా ఈ మచిలీపట్నం పోర్టులో ఏ మేరకు డ్రెడ్జింగ్ జరిగింది?
మొత్తం మనం అయితే యాభై ఆరు మిలియన్ చేయాలండి. మనం ఒక ఇరవై ఐదు శాతం డ్రెడ్జింగ్ అయిపోయింది. మిగిలింది మన బర్త్ కన్స్ట్రక్షన్ కోసమని బయట దీనికోసం వెయిట్ చేస్తున్నాం. ఇవన్నీ అయిపోయింగానే మనకు అవుతుంది.
ప్రస్తుతం ఎన్ని యంత్రాల ద్వారా డ్రెడ్జింగ్ చేస్తున్నారు సార్?
ప్రస్తుతం మనం ఐదు కటర్ సెక్షన్ డ్రెడ్జర్లు అని తెచ్చామండి. ఐదు కటర్ సెక్షన్ డ్రెడ్జర్లు లోపల చేయడానికి ఇప్పుడు మనం ఉన్నది కూడా లోపల టర్నింగ్ సర్కిల్ ఏరియాలోనూ ఈ ఏరియా ఆల్మోస్ట్ అయిపోయింది, ఇంచుమించు మొత్తం అయిపోయింది. ఇది కొంచెం చేయాల్సింది చేస్తున్నారు. ఈ బర్త్ కన్స్ట్రక్షన్ అయిపోగానే బర్తుల దగ్గర కూడా చేస్తాం.
మచిలీపట్నం పెడన రోడ్డు నుంచి పోతేపల్లి, పోతిరెడ్డిపాలెం మీదుగా రోడ్డు, రైలు మార్గానికి సంబంధించిన భూసేకరణ పనులను కూడా అధికారులు పూర్తి చేశారు. రైల్వే ట్రాక్ నిర్మాణం తదితర పనులకు అనుమతులు రావాల్సి ఉంది. కూటమి ప్రభుత్వం చొరవతో ఏళ్లుగా పెండింగ్లో ఉన్న పోర్టు నిర్మాణ పనులు వేగవంతంగా జరుగుతున్నాయి. పోర్టు పనులు పూర్తి చేయడంపై ప్రభుత్వం నిర్దేశించిన లక్ష్యాన్ని చేరుకునేందుకు ప్రయత్నం చేస్తున్నామని గుత్తేదారులు చెబుతున్నారు. పోర్టు నిర్మాణం పూర్తయితే యువతకు ఉపాధి అవకాశాలు రావడంతో పాటు జిల్లా అభివృద్ధి చెందుతుందని ప్రజలు భావిస్తున్నారు.
ఇక్కడ మనకు నాలుగు బర్తులు కన్స్ట్రక్షన్ అవుతున్నాయి. ఈ నాలుగు బర్తులు కూడా ఎనభై శాతం వరకు పూర్తయిపోయినాయి. ఇంకా నాలుగైదు నెలల్లో పూర్తయిపోతాయి. ఒక్కొక్క బర్త్ మూడు వందల మీటర్ల పొడవు, ముప్పై ఐదు మీటర్ల వెడల్పు ఉంటుంది. ఒక ఐదు నెలల్లో మొత్తం బర్తులన్నీ పూర్తయిపోతాయి. దాని తర్వాత ఇక్కడ డ్రెడ్జింగ్ అనేది స్టార్ట్ అయిన తర్వాత ఇంకా షిప్స్ అన్నీ రావడానికి ఇంకో సంవత్సరం పడుతుంది. ఈ బర్తుల దగ్గరికే షిప్స్ వస్తాయి. షిప్ ఇక్కడికి వచ్చి బర్త్ అవుతుంది. షిప్ దీని పక్కన కట్టేస్తే దీని నుంచి మనకి కార్గో అన్లోడ్ లోడింగ్ ఇది ఇక్కడే అవుతుంది అనమాట.
బర్త్ బ్యాక్ ఏరియాలో మేము రెడీ చేస్తాం కార్గో పెట్టుకుంటానికి అంతా. ఒకేసారి నాలుగు షిప్లు వస్తే నాలుగు షిప్లు అన్లోడ్ అవుతాయి. ఒక్కో షిప్ కూడా మూడు వందల మీటర్ల పొడవున్న షిప్స్ రావడానికి అవకాశం ఉంది.
ప్రభుత్వం ఏదైతే నిర్దేశించిన గడువుకి ఒక నెల కంటే ముందే మచిలీపట్నం పోర్టు నుంచి కార్యకలాపాలు ప్రారంభించేలా పనులు శరవేగంగా చేస్తున్నామని చెప్పి సంస్థ ప్రతినిధులు చెప్తున్నారు. మరొకవైపు ప్రభుత్వం కూడా ఎప్పటికప్పుడు ఈ మచిలీపట్నం పోర్టు నిర్మాణానికి సంబంధించిన పనులను ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తూ గుత్తేదారు సంస్థకు సలహాలు సూచనలు ఇస్తోంది. ఏది ఏమైనప్పటికీ కూడా మచిలీపట్నం పోర్టు రెండు వేల ఇరవై ఆరు నవంబర్ కల్లా అందుబాటులోకి తీసుకొస్తామని ప్రభుత్వం చెప్తున్న మాటలు కొంత క్షేత్రస్థాయిలో అమలు అయ్యే దిశగా కూడా కనిపిస్తున్నాయి. కెమెరామెన్ నాగరాజ్తో Srinivas, ETV news, Machilipatnam port, Krishna జిల్లా.